పుబ్బ నక్షత్ర ఫలితములు. ఇది మనుష్య గణము. యోని ఎలుక. ఈ నక్షత్రమునందు 1, 2, 3 పాదమున జన్మించిన ఏ దోషము లేదు. నాలుగవ పాదమున జన్మించిన తల్లికి గండము. స్త్రీ ఫలం ఉత్తమమైన సంతానవంతురాలు, ధనవంతురాలు, శత్రు జయమును పొందునదియును అవును. పురుష ఫలం ఈ తేజోవంతుడును, ధనవంతుడును, దానగుణము కలవాడును, సమర్థుడును, కార్యకార్య విచారము ఎరిగినవాడును, నాట్యశాస్త్రము తెలిసినవాడును అగును. ఈ నక్షత్రమున జన్మించినవాడు ప్రపంచము మిథ్య అని తెలిసిన వేదాంతి అగును. సౌందర్యవంతుడు, ధనవంతుడు, దానగుణం కలవాడు, భోగభాగ్యములతో తులతూగును. పెద్ద మేడలు కలవాడు, కార్యకార్య విచక్షణను తెలిసినవాడు, అధికముగా మాట్లాడడు. ఈ విధంగా 55 సంవత్సరం వరకు ఉండును. ఒకటవ పాదం వారు వయస్సు నందు భోగములు అనుభవించును. ఈ విధముగా 68 సంవత్సరముల వరకు తదుపరి పరోపకార బుద్ధితో కాలము గడుపును. ఆత్మజ్ఞానము కలవారును తక్కిన పాదములవారు సరి సమానంగా ఇట్లే ఉండును. నాలుగవ పాదంలో పుట్టినవారు బహుపుత్రులు కలవారుగుదురు. బ్రహ్మద్వేషి అనబడువాడవును. లో మూడవ పాదంలో పుట్టిన వారు గణితము నందు నేర్పరులు. వీరికి వైధవ్య స్త్రీ సంపర్కం కలుగును. రెండవ పాదమున పుట్టిన వారికి పుంసత్వము తక్కువ. పేగులు మెడకు చుట్టుకొని పుట్టిన వర్జ్యం, దుర్ముహూర్తం, అమావాస్య, గ్రహణము, తల్లిదండ్రులు, సోదర సోదరిమణుల జన్మ నక్షత్రం ఎందు పుట్టిన తప్పక శాంతి చేయవలెను. నవగ్రహములకు దానములు, నక్షత్ర జపము, హోమశాంతి, రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమ పూజలు, సువర్ణ దానము జరిపించిన ఆయురారోగ్య భాగ్యములు పొందుదురు. సుఖ క్షేమ లాభములు చేకూరును.